హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు MORNING ROUTINE చూద్దాం రండి. ఇప్పుడే సూర్యునికి ఆర్ఘ్యమిచ్చిన, ఇక ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్దాం. ఇక చూడండి, ఈరోజు పాలు పెట్టిన తర్వాత కందిపప్పు ఉడకబెడుతున్నా. ఈరోజు టెంపుల్లో కళ్యాణం ఉంది, టెంపుల్కి వెళ్దామని చింతపండు నానబెట్టిన. ఇక అన్నీ మనం ముందు ప్లాన్ ఉంటే వంట హాఫ్ అన్ అవర్ అంతే, ఇంకా చేద్దాం అండి. మనం సేమియా ఉప్మా చేయాలన్నా దేనికైనా బఠానీ ఒలిసి చేస్తా నేనైతే, ఫ్రెష్గా ఉంటాయి అన్నట్టుగా. ఈ సీజన్లో వస్తాయి కాబట్టి ఓ రెండు మూడు నెలలు వచ్చినప్పుడు ఇవి తినాలని నేనైతే రెగ్యులర్గా ఇవి తెప్పిస్తాను. ఇక చూడండి, ఒక టిఫిన్ చేసుకోవాలంటే ఎన్నో చేస్తేనే అవుతుంది, ఒట్టిగా కాదు కదా. ఏదైనా ఒట్టిగా కాదు, శ్రమ లేనిది ఏ పని కాదు. ఇక బఠానీలు ఒలుస్తా, తర్వాత క్యారెట్ పీల్ చేయాలి, మరి తర్వాత పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కట్ చేయాలి, ఎన్ని పనులు. జీడిపప్పులు కొంచెం ఫ్రై కాగానే పచ్చిమిర్చి గిట్ట వేసేయాలి, లేకపోతే ఇంకెక్కువ మాడిపోయినట్టయితే తొందరగా మాడిపోతాయి జీడిపప్పులు. అందుకని క్యారెట్, కరివేపాకు ఒక టెన్ మినిట్స్లో రెడీ అయ్యే బ్రేక్ఫాస్ట్ ఏదన్నా ఉంది అంటే సేమియా ఉప్మానే, అంతకంటే స్పీడ్గా ఇంకేది కాదు. ఇక్కడ చూడండి, వాటర్ బాయిల్ చేస్తున్నా. ఇక బఠానీ మొలకలు వచ్చి ఉంటాయి, అట్లా అయితే పచ్చి బఠానీ కూడా వేసుకుందాం. చూడండి, ఉప్పు వేసిన, సేమియా వేసిన. ఇక ఇప్పుడు వాటర్ వేద్దాం. సేమియా ఒక కప్ అయితే ఒకటిన్నర వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక ఒకటికి ఒకటి వేసుకుంటే కూడా పొడి పొడిగా వస్తుంది. అది మనం ఎట్లా తింటాం అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. బఠానీ చూడండి ఎంత చక్కగా ఫ్రై అయింది. వేడి నీళ్ళు రెడీ అయినాయి, వేసేద్దాం. ఇక నేను కొలువ, ఎందుకంటే నాకు చేస్తా రెగ్యులర్గా కాబట్టి కొలవాల్సిన అవసరం ఉండదు. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయింది పొడి పొడిగా. టీ కూడా పెట్టిన. చూడండి, కందిపప్పు ఉడకబెడుతున్నా. ఇక్కడ చింతపండు కూడా నాన పాలు వేద్దాం.
మార్నింగ్ టైంలో నేను ఇట్లా టీ పెడతా. ఈవినింగ్ అయితే మనం పాలల్లోనే టీ పొడి వేసి చక్కెర వేస్తా, అట్లా వేస్తా. ఇక అదే గిన్నెలో ఈవినింగ్ చేస్తా కాబట్టి పాలు వేరే దాంట్లో తోడేసి అట్లా చేస్తా. బ్రేక్ఫాస్ట్ కాగానే మళ్ళీ వంట స్టార్ట్ చేసిన, ఎందుకంటే ఈరోజు టెంపుల్లో కళ్యాణం ఉంది, అక్కడికి వెళ్ళడానికి మరి తొందరగా వంట చేసి పెట్టి వెళ్ళిపోతే ఇక లంచ్ టైం వరకు మళ్ళీ రావచ్చని వంట చేస్తున్నా. ఈరోజు పప్పుచారు చేస్తున్నా, కందిపప్పుతోటి పప్పుచారు, తర్వాత ముద్దపప్పు కూడా ఉంటుంది. ఇక ఈరోజు అయితే వెజిటేబుల్స్ అన్నీ ఇంకా ఎవి ఉంటే అవి వేసుకోవచ్చు మనం. వంకాయలు, క్యారెట్, సొరకాయ ముక్కలు, టమాటాలు, ఇక బెండకాయలు ఉంటాయి బెండకాయలు, మునక్కాడలు ఉంటే మునక్కాడలు అన్నీ వేసి పప్పుచారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే ఇక్కడ తెలంగాణలో ఎట్లా చేస్తారో అది. అయితే దీంట్లో మనం సాంబార్ పొడి వేసుకుంటారు కొందరు, కానీ నేను వెయ్య. ముందుగా అయితే కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర వేసినాం, తర్వాత రెండు మూడు వెల్లుల్లిపాయలు వేసినాం. అవి ఫ్రై కాగానే మిగతా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ వేయాలి, వెజిటేబుల్స్ అన్నీ వేయాలి. మగ్గిన తర్వాత ఆ కొత్తిమీర మెంతి కూడా వేసిన, పుదీనా కావాలంటే కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. కరివేపాకు ఎక్కువ వేయాలి. వేసిన తర్వాత ఇంకా వెజిటేబుల్స్ అన్నీ వేసి కొంచెం పసుపు వేసి ఆ నూనెలో వెజిటేబుల్స్ అన్నీ మగ్గిన తర్వాత అప్పుడు పప్పు, తర్వాత ఉప్పు, కారం వేసి మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు మూత పెడతా. వెజిటేబుల్స్ కొంచెం మగ్గిన తర్వాత పప్పు వేసి ఉప్పు కారం వేసి రెండు నిమిషాలు మూత పెట్టి ఆ లోపల చింతపండు రసం తీద్దాం. చింతపండు రసం తీసి అది అప్పుడు వేయాలి. చింతపండు రసం వేసి కలిపి మూత పెట్టి ఉంచాలి. మసిలిన తర్వాత పోపు వేసుకోవడమే. మసిలేటప్పుడు మాత్రం చిన్న బెల్లం ముక్క యాడ్ చేస్తా. ఇక అట్లా ఈ ఈరోజు చాలా తొందర ఉంది కాబట్టి ఇంకా అట్లా తొందర తొందరగా కలిపి పెడుతున్నా, వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తున్నా. ఎందుకంటే నేను సైలెంట్గా టక టక వంట చేసేసిన అట్లా, అందుకని ఇక టమాటాలు కూడా వేసేస్తున్నా. వేసి కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు కాగానే వెజిటేబుల్స్ కొంచెం మగ్గుతాయి. ఆ టైంలో మనం ఉప్పు కారం వేసి మళ్ళీ పప్పు వేసి మూత పెట్టాలి. తర్వాత చింతపండు రసం వేయాలి. ఇక పక్కకు పెట్టిన పప్పులో కూడా దాంట్లో కూడా ఉప్పు కారం వేస్తాను, ఎందుకంటే అది పప్పులాగానే వస్తే ఇదే పప్పు చారు చేస్తా. ఇప్పుడు ఇది ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మనం చింతపండు రసం తీసి ఇండ్లేద్దాం. ఇక చూడండి, పప్పును ఉప్పు కారం వేసినాం, ఒక రెండు నిమిషాలు వెయిట్ చేసినాం, మూత పెట్టి చింతపండు రసం రెడీ కాగానే ఆ చింతపండు రసం ఈ పప్పులు వేసి మరి మంచిగా కలపాలి. ఇంకేమన్నా ఉప్పు కారం తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోవచ్చు టేస్ట్ చూసి. ఇక సొరకాయ ముక్కలు కూడా ఉన్నాయి కాబట్టి కొంచెం కారం పడుతుందని నేను వేసిన అట్లా. ఇక ఉప్పు కూడా అవసరం అనుకుంటే వేయచ్చు. ఇక బెల్లం ముక్క కూడా వేయాలి. వేసి మసిలిన తర్వాత ఇక పోపు వేసుకోవడమే. పోపు పప్పులా చారులో ఒకసారి వేసేస్తా. ఇక తొందరగా చేయాలనే ఉద్దేశంతో టకటక అన్నీ చేసేస్తున్నా అట్లా.
ఇక చూడండి, పప్పుచారులో కూడా పోపేద్దాం. ఇక ముందుగా అయితే వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేయాలి పోపులా. వెల్లుల్లిపాయలు బ్రౌన్ రావాలి కంపల్సరీ. తర్వాత జీలకర్ర ఆవాలు వేసినాం. ముందుగా పప్పులు వేయాలి, తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసి పప్పుచారులు వేయాలి. ఉల్లాకు ఉంటే ఉల్లాకు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత పప్పుచారులో వేస్తే డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, కమ్మటి ఫ్లేవర్ తోటి భలే ఉంటుంది పప్పుచారు. ఇక ఇప్పుడు తొందరగా వంట అయింది కాబట్టి ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేసినాం. ఇక పప్పుచారులో పోపేసి తొందరగా ఒక పది నిమిషాలలో రెడీ అయ్యి వెళ్ళాలి. అయితే టెంపుల్స్లో మనం ఎక్కడైనా మన దగ్గర ఉన్న టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ కళ్యాణం జరుగుతుందన్న ఏదైనా సందర్భం ఉన్నప్పుడు అప్పుడప్పుడు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఇక మానసికంగా ఒక సంతోషం అనిపిస్తుంది, లైక్ మనకు తెలియని విషయాలు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అట్లా ఇక ఈరోజైతే టెంపుల్లో కళ్యాణం జరుగుతుంది. అయోధ్య రాముని ప్రతిమ ఇక్కడికి తేవడం జరిగింది, బాలరాముని ప్రతిమ. ఇక బాలరామునితో పాటు ఆ టెంపుల్లో సీతారామ కళ్యాణం, తర్వాత ఆండాల్ రంగనాథ స్వామి కళ్యాణం, లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం, వెంకటేశ్వర స్వామి కళ్యాణం, కృష్ణుడు సత్యభామ కళ్యాణం, ఇట్లా ఐదు జంటలకు కళ్యాణం జరిగింది. ఫ్రెండ్స్ ఇంకా రిలేటివ్స్, అక్కడ దగ్గరుండే ఫ్రెండ్స్, తర్వాత మన గ్రూప్ మెంబర్సు, ఇట్లా అందరం కలుసుకున్నాం. తర్వాత ఇక పక్కకి టెంపుల్ ఉంటుంది, సీతారాముల టెంపుల్. ఆ టెంపుల్ను దర్శనం చేసుకొని స్వామివారిని ఇక చూడండి, ఇక్కడ తీర్థప్రసాదాలు తీసుకోవడానికి ఒక్కొక్కరు రావాలంటే తీసుకుంటున్నాం. ఇక అక్కడ అక్షితలు కూడా మన అక్కడ తలంబ్రాల అక్షితలు లాగా వేస్తారు కదా, అట్లా కూడా మన తల మీద వేసిండ్రు. తర్వాత టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకొని తీర్థప్రసాదం తీసుకొని మరి ఇంటికి బయలుదేరినాం. చాలా సంతోషం అనిపిస్తుంది ఇంకా ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ. కానీ ఒకటి ఏంటంటే నేను అందరినీ షూట్ చేస్తా, కానీ నేను కనిపించ కదా, అట్లా అవుతూ ఉంటుంది చాలాసార్లు అట్లనే. కానీ మనకంతా క్యాప్చర్ చేసేవాళ్ళు అందరూ వీడియోలు తీసుకుంటారు, కానీ తీయాలంటే కొందరికి అది తీయరాకపోవచ్చు, అట్లా కూడా జరుగుతూ ఉంటుంది. ఇక మొత్తానికి అందరినీ ఫ్రెండ్స్ని అయితే నేను తీసినా కానీ నన్ను ఎవరు తీయలేదు అన్నట్టు ఒకసారి అయితే కనిపించాలని అనుకున్నా. ఇక్కడైతే ఇక ఫ్రెండు నన్ను కూడా వీడియోలు ఉండాలని తీస్తుంది మరి. ఇక అంతే, అప్పుడప్పుడు కలుసుకుంటాము, అదొక సంతోషం అంతే. ఇక టెంపుల్లో కళ్యాణం అయింది కాబట్టి తీర్థప్రసాదం తీసుకోవడానికి అందరం బయలుదేరుతున్నాం. అక్కడ హాల్లో పెడుతుండంటే అటు వెళ్తున్నాం. ఇక నిన్ను కూడా చూపిస్తా. పక్కకే కళ్యాణమైన పక్కకే కోదండరామ స్వామి ఆలయం, ఈ ఆలయంలోనే కళ్యాణం జరుగుతుంది. ఇక కళ్యాణానికి సపరేట్గా హాల్ ఉంటుంది. ఇక్కడ టెంపుల్ కూడా కొత్తగా కొంచెం ముందుకు పెంచిండ్రు, పెద్దగా చేసిండ్రు. ఇక ఆ టెంపుల్ పని కూడా మొన్నటిదాకా ఇక చూడండి చిన్నగా కనిపించింది కదా ధ్వజస్తంభం ముందు ఉంటుంది కదా ఒకటి గోపురం లాగా, అది కూడా కొత్తగా కట్టిండ్రు. ఇక సాయంత్రం సాయంత్రం ఎవరికి ఫ్రీ టైం ఉన్న వాళ్ళందరూ పెద్దవాళ్ళు వచ్చి విష్ణు సహస్రనామాలు అట్లా భాగవతం భారతం ఏదో ఒకటి వాళ్ళకు చదువుకున్న ఇష్టం ఉన్న వాళ్ళందరూ వచ్చి అక్కడ కూర్చుండి చదువుకుంటారు. ఇక అన్ని వైష్ణవాలయాల్లో జరిగినట్టే గోదారంగనాథ స్వామి కళ్యాణం కూడా జరిగింది. నెల రోజులు పాశురాలు పాడతారు. ఇక అన్నీ జరుగుతూనే ఉంటాయి. మొత్తానికి ఇట్లా టెంపుల్ దర్శనం అయింది. తర్వాత కళ్యాణం చూసినాం. తర్వాత మధ్యలో ఉన్న ఆమె కూడా ఫ్రెండ్, చిన్నప్పటి ఫ్రెండే. ఇక ఫ్రెండ్స్ కలుస్తారు, తెలిసిన వాళ్ళు కలుస్తారు, ఇట్లా అది కూడా ఒక సంతోషం అనిపిస్తుంది. మొత్తానికి ఇక్కడ చూడండి స్వామివారిని చూసిండ్రు కదా మీరు, గర్భగుళ్ళ స్వామివారు ఎంత చక్కగా అలంకరించిండ్రు. ఇక ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. ఇప్పుడు తీర్థప్రసాదం తీసుకోవడానికి హాళ్ళకి వెళ్ళిండ్రంటే మేము ఇటు వచ్చినాం. ఇక మొత్తానికి తొందర తొందరగా పనులన్నీ చేసుకొని ఇట్లాంటి కార్యక్రమాలకు అటెండ్ అవ్వాలని నాకైతే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక చూడండి ఇక్కడ స్వామివారి దగ్గర అక్షింతలు తల మీద వేస్తారంటే ఇక్కడికి వచ్చినాం. ఇవి తీసుకొని మరి గర్భగుళ్ళ స్వామివారు చూడండి కోదండ రామస్వామి ఇంత చక్కగా అలంకరించిండ్రు, భలే అనిపించింది. మొత్తానికి తీర్థప్రసాదం తీసుకున్నాక ఒక ఫోటో దిగుదామని అయితే దిగినాం. ఇంకా కొందరు ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ, వాళ్ళైతే ఇప్పుడు లైన్లో ఉన్నారు కాబట్టి మేమైతే ఫోటో దిగి మరి ఇంటికి బయలుదేరినాం. ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి విడతటి మళ్ళీ కలుద్దాం.